హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. లోక సంరక్షణార్థం పరమశివుని తేజస్సు నుండి సుబ్రహ్మణ్యస్వామి వారు అవతరించిన రోజే సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి దీపావళి తరువాత విశేషంగా జరిగే ఉత్సవం. దీనినే skandhashasti, సుబ్బారాయణ షష్ఠి అని కూడా అంటారు. మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యస్వామికి అత్యంత వైభవంగా వివాహం జరిగింది. వారి పెళ్లి రోజును కూడా షష్ఠిగా వ్యవహరిస్తారు. సుబ్రహ్మణ్యస్వామి వారు మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రునిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. ఈ విషయం మహాభారతం అరణ్య పర్వంలో కనబడుతుంది. శివుని కుమారుడైన కుమారస్వామియే సుబ్రహ్మణ్యస్వామి. ఒక చేతిలో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకొక చేతిని కటిపై ఉంచి మరొక హస్తంతో అభయప్రదానం చేస్తూ కనబడతారు సుబ్రహ్మణ్య స్వామివారు. ఇప్పుడు ఈ స్వామి జన్మ వృత్తాంతంలోనికి వెళ్దాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకు దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు. అప్పుడు బ్రహ్మగారు ఒక సూచన చేశారు. ఈ తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి కనుక వాడిని చంపటం మన వల్ల కాని పని. ఈశ్వర తేజంతో పుట్టినవాడు వల్లనే అది జరుగుతుంది అని చెప్పాడు. కనుక శివునికి హిమవంతుని పుత్రికైన పార్వతీదేవితో వివాహం జరిపించండి అన్నాడు. ఇక దేవతలు చేసేది లేక శివుడిని ఎలాగో ఒప్పించి పార్వతీదేవితో వివాహం జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత సమయంలో ఉండగా అగ్నిదేవుడు పావురం రూపంలో అక్కడికి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును అగ్నిదేవునిలోనికి పంపిస్తాడు. కానీ అగ్నిదేవుడు కూడా ఆ శివతేజం వేడిని తట్టుకోలేక దానిని గంగా నదిలో విడిచిపెడతాడు. ఆ తేజం ఆ సమయంలో ఆ నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృత్తికా దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజమును వారు కూడా భరించలేక పొదలలోనికి విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తాడు మన కుమారస్వామి. అందుకే ఆయనను షణ్ముఖుడు అని కూడా అంటారు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుడిని అక్కున చేర్చుకుని కైలాసానికి తీసుకువెళతారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందున గాంగేయుడు అని, కృత్తికా కన్యలు పెంచటం వలన కార్తికేయుడని, గౌరీ శంకరుల తేజంతో పుట్టినవాడు కాబట్టి కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని పిలువబడ్డాడు. కారణజన్ముడైన ఆ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామికి సర్వసైన్యాధ్యక్షుడిగా నియమి పరమేశ్వరుడు త్రిశూలమును, పార్వతీదేవి శక్తి అను ఆయుధాన్ని ఇచ్చి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగిస్తారు. అంతటా ఆ స్వామి నెమలి వాహనం ఎక్కి ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సును మరో ఆరు చేతులతో బాణాలను సంధించి రాక్షస సేనను ఒకేసారి అంతం చేయాలని సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడయ్యాడు. సర్వశక్తిమంతుడైన ఈ స్వామికి అప్పుడు దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపించాడు. ఆ రోజును కూడా షష్ఠిగా పిలుస్తారు. ఈ స్వామి ఆరాధన వలన నేత్ర వ్యాధులు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని భక్తుల నమ్మకం. అలాగే షష్ఠి రోజున అరటిపళ్ళు, పూలు పడగలు, వెండి పడగలు, వెండి కళ్ళు, ముక్కుబడులు ప్రత్యేకమైనవి. అలాగే ఈ రోజు కూడా పుట్టలో పాలు పోసి ఉపవాస పూజలు చేస్తారు. సర్పదోషాలు, కుజదోషాలు ఉన్నవారు సుబ్రహ్మణ్య షష్ఠి తప్పకుండా ఆచరించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రముఖ ఆలయాలు తమిళనాడులోని పళని మరియు కర్ణాటకలోని కుక్కు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు ప్రసిద్ధంగా చెప్పబడతాయి. ఇక్కడ షష్ఠి మహోత్సవాలు చాలా బాగా నిర్వహిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలు చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.